హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to our channel Princess Kavya Reddy. ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? మసూర్ పప్పులో మెంతాకేసి చేస్తే ఎలా ఉంటుందో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? అయితే ఇప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఒక కడాయిలోకి ఒక హాఫ్ కప్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. అందులో నేను చూపించినట్టు పోపు వేసేసుకోండి. కొంచెం అంత పోపు అయితే వేగిపోయాక దానిలో మీడియం సైజ్ 3 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 3-4 పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసేసుకున్నాను. అందులో ఒక spoon salt, half table spoon పసుపు అయితే వేసేసుకొని కాస్తంత మగ్గనివ్వాలి. మూతెట్టేసుకొని ఇప్పుడైతే కాస్త ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. 5 నిమిషాల తర్వాత ఎలా మగ్గిందో చూసేద్దామా? చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గరకైతే అయిపోయింది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఇందులో మెంతాకండోయ్ కాడలతో పాటు వేస్తేనే మీకు మంచి దానిలో ఉన్న గుణాలన్నీ మీ ఫుడ్లో వచ్చి మీకు ఆరోగ్యం అనేది బాగుంటుంది. కాబట్టి మెంతాకు వేరుల వరకు కట్ చేసి కాడలతో పాటు అయితే తరిగి వేసేసుకోవాలి. ఇది నాకు వేరే వాళ్ళు ఒక టాప్ సీక్రెట్ అయితే చెప్పారు, మీకు కూడా షేర్ చేస్తున్నాను, ఎవరితో చెప్పకుండా. సీక్రెట్ ఏంటో తెలుసా? మెంతాకు తింటే కలర్ వస్తారంట. సో అందుకనే నేను మెంతాకు తినడం అయితే ట్రై చేస్తున్నాను. కాస్త చేదుగుంటుంది కానీ మనం ఎలా ఉండాలో మనకు ఒక్కసారి అర్థమైందంటే అది నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను ఈ మెంతాకు తిని ఫుల్ కలర్ అయితే రాబోతున్నాను. చూద్దాం. ఇందులో మనం ఆల్రెడీ నానబెట్టుకున్న ఎర్ర కందిపప్పు అయితే వేసేసుకొని ఒక half cup half glass water అయితే వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఇందులో మర్చిపోయానండోయ్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలైతే దీన్ని అలా ఉడకనిద్దాము. ఉడికాక చూడండి, కందిపప్పు ఆల్మోస్ట్ అయితే కుక్ అయిపోయింది. మనం ఇందులో వాటర్ అయితే మనం తక్కువ వేసుకున్న హాఫ్ కప్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకొక హాఫ్ కప్ పప్పు కాబట్టి తొందరగా కాస్త చల్లారిందంటే గట్టి పడిపోతుంది. అందుకే ఇంకో హాఫ్ కప్ వాటర్ అయితే వేసుకున్నాను. చూసారు కదా, ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది అన్న టైంలో మనం అంత కొత్తిమీర అయితే చల్లేసుకుంటే అబ్బా గుమ్మ గుమ్మలాడిపోయే కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అబ్బబ్బా, ఇప్పుడైతే నేను లంచ్ చేసే టైం అయితే వచ్చేసింది.
మర్చిపోకండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.